మన పిల్లలకి మనం అడిగినవన్నీ ఇస్తామా?
ఉమ్, ఏది అవసరమో అదే ఇస్తాము.
ఇస్తామా? ఏది అవసరమో అదే ఇస్తాం.
అదే
దీనికి universe కూడా ఆలోచిస్తుంది. నీకు ఏది అవసరమో అది ఇస్తోంది ఆల్రెడీ.
ఓకే.
నీకు శ్వాస అవసరం, నువ్వు ఉండడానికి ఒక ఇల్లు అవసరం, దానికి కావాల్సినటువంటి నేచర్ అవసరం.
ఇల్లు అవసరం, భోజనం అవసరం.
బయట ఇవన్నీ నువ్వు క్రియేట్ చేయలేవు.
రైట్.
ఒక చెట్టుని క్రియేట్ చేయగలవా? నదిని క్రియేట్ చేయగలవా? సముద్రాన్ని క్రియేట్ చేయగలవా? వర్షాన్ని క్రియేట్ చేయగలవా? ఇవన్నీ మన కోసం మనం చేయలేని పనులన్నిటినీ universe చేసేసి సిద్ధంగా ఉంచింది. మనం ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వచ్చామంతే.
ఓకే.
ఇప్పుడు మనకు ఆహారం కావాలి, చెట్లు ఉన్నాయి, చెట్లకు కావాల్సిన పదార్థాలు ఉన్నాయి, దాన్ని తెచ్చుకొని వండుకొని తినడమే. నువ్వు వండుకుంటావు, పచ్చిగా తింటావు, నీ ఇష్టం. టేస్ట్ కోసం వండుకుంటున్నావు. మేమైతే అసలు పచ్చివే తినేస్తాం. అర్థమైందా? ఇవి లేకపోతే నువ్వు ఈ క్వశ్చన్ ఎట్లా వేస్తావు? ఇవి లేనప్పుడు ఇవన్నీ నేను అడగాలి అని అనిపిస్తుంది. ఆల్రెడీ it's there. నువ్వు ఇంకా అడిగేదేంటి?